Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో లైవ్లో అయితే కిచెన్ దగ్గర తనుజ ఇంకా కాఫీ పడుతూ ఉంటుంది ఇంకా మార్నింగ్న. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా అక్కడ పక్కన ఉన్న బన్నీ గారు ఇంకా వాష్ చేసుకుంటూ గిన్నెలు తోముతూ ఉంటారు. అంతలోనే కళ్యాణ్ వస్తాడు. కళ్యాణ్ అయితే తనుజని అడుగుతూ ఉంటాడు, ఏం చేస్తున్నావు తనుజ, కాఫీ పెడుతున్నావా అని అడుగుతూ ఉంటాడు. ఆ కాఫీ పెడుతున్నాను కనిపించట్లేదా అంటూ కాస్త చిరాగ్గా మాట్లాడుతుంది ఇక్కడ తనుజ కళ్యాణ్తోని. ఏంటి చిరాగ్గా మాట్లాడుతున్నావు అంటూ కళ్యాణ్ అడుగుతాడు. ఏమీ లేదు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా మరొక వైపు ఇక్కడ కళ్యాణ్ అయితే ఇంకా తను కూడా గిన్నెలు అయితే హ్యాండ్ వాష్ చేసుకుంటూ బాటిల్తో అయితే వాటర్ పట్టుకుంటూ ఉంటాడు. ఇక్కడ అందరూ కూడా అయితే రీతు, ఇమానియల్, సుమనన్న, కళ్యాణ్ వీళ్ళందరూ కూర్చొని అయితే డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా ఈ ఈ సీజన్కి ఎవరు విన్నర్ అవుతారో, ఎవరు టాప్ ఫైవ్లోకి వెళ్తారో, నువ్వు అయిపోయావు కదరా కళ్యాణ్ అంటూ ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక్కడ బన్నీ గారు తనుజ అయితే కాస్త ఫన్నీగా డ్యాన్స్ వేస్తూ నాన్న నాన్న అనుకుంటూ కాస్త ఫన్నీగా డ్యాన్స్ వేస్తారు. అది సంజన చూసి మీరు ఇద్దరు భలే ఉన్నారు అంటూ ఇక సంజన అంటది. మరొక వైపు కాఫీ కోసం అయితే ఈ రీతు, కళ్యాణ్ వీళ్ళందరూ కూర్చుంటూ ఉంటారు. తనుజ కాఫీ కావాలి అంటూ వీళ్ళు అడుగుతూ ఉంటారు తనుజని. అలాగే మరొక వైపు అయితే కాఫీ అయితే పెట్టి తనుజ అయితే అందరికీ ఇస్తూ ఉంటుంది లైవ్లోని. ఇక్కడ బన్నీ గారు, సుమన్ అన్న కూడా కూర్చొని గార్డెన్ ఏరియాలో తాగుతూ ఉంటారు. ఇంక వీళ్ళిద్దరు కూర్చొని కాఫీ తాగుతూ ఈ వారం మరి ఎవరు ఎలిమినేట్ అయ్యి బిగ్ బాస్ హౌస్ నుండి వెళ్ళిపోతారో, వీకెండ్ వచ్చేసింది కదా, నా నాగార్జున సార్ గారు ఎవరికి కోటింగ్ పెడతారో, ఎవరితో పోగొడతారో అంటూ ఇక్కడ కాస్త ఇద్దరు వీకెండ్ కోసం మాట్లాడుకుంటూ ఉంటారు లైవ్లోని భరణి, సుమన్ అన్న.